Welcome to V D ninety one Telugu news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఫర్నిచర్ షోరూంను ప్రారంభించిన సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతూ కలెక్టర్ ఆఫీస్లో ధాన్యం బస్తాతో రైతు నిరసన. డల్లాస్లో బీఆర్ఎస్ నాయకుల కార్ ర్యాలీ. అన్నవరం దేవస్థానంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఆలయ ఏఈఓపై ఫిర్యాదు. అభివృద్ధి పేరుతో అక్రమార్కులకు కాసుల వర్షం కురిపిస్తున్న మట్టి దందా. ఇక వివరాలకు వెళ్తే, సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితులతో కలిసి ఐఎఫ్టియు ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ఆర్జీ త్రీ జీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి జనరల్ మేనేజర్కు మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా జీఎల్బీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna మాట్లాడారు.
పెండింగ్లో ఉన్నటువంటి మార్పేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే పరిష్కరించాలని ఈరోజు ఐఎఫ్ టూ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని ఆర్జీ త్రీలో మేము ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మేము తెలియజేసేది ఒకటే, గత ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు మా తండ్రులు సింగరేణిలో ఉద్యోగం చేసినప్పటికీ లక్షల వేల కోట్లు లాభాలు తీసుకొచ్చినప్పటికీ మా కుటుంబాలకు న్యాయం జరగలేదు. మారుపేర్ల వల్ల మా ఉద్యోగాలు పక్కన పెట్టి ఇవాళ చోద్యం చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది ఒకటే, గత ప్రభుత్వం ప్లేస్లో కూడా మీరు వెళ్తారు, మీరు కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోతే మేము ఇక్కడి నుంచి తెలియజేసేది ఒకటే, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు మా తండ్రులు నిజాయితీగా కష్టపడి బొగ్గును వెలికితీస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కోట్ల బడ్జెట్ పెట్టి పవర్ ప్లాంట్ ఓపెన్ చేసుకుంటున్నాయి. మరి మా పరిస్థితి ఏంటి? మా తండ్రులు కష్టపడ్డారు కదా, మేము కొడుకులం కాదా? అవసరమైతే మేము డిఎన్ఏ టెస్ట్ కూడా సిద్ధంగా ఉన్నాం మారుపేట కుటుంబాలం. అయ్యా సీఎండి గారు, మీరు కమిటీ పేరుతో కాలయాపన చేయడం కంటే మేమే స్వయంగా మా ఇళ్లలోకి ఆహ్వానిస్తున్నాం, రండి మా ఇంటికి, మా తండ్రి చేసింది నిజం కాదా, మేము మా కొడుకులం కాదా, మీరు తేల్చుకోండి. కానీ మీరు కమిటీల పేరుతో కాలయాపన చేస్తే ఇప్పటికే రెండు ప్రాణాలు బలైనాయి. దయచేసి సీఎండి బలరాం గారు, మీరు కార్మికులకు బాంధవులుగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి మా మారుపేరు సమస్య విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము వేడుకుంటున్నాం.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ తహసీల్దార్ కార్యాలయం ఇప్పటికీ పాత భవనంలోనే పనిచేస్తూ ఉండటం, సిబ్బంది పురాతన నిర్మాణ శైలిలో కూడిన ఈ భవనం ఎన్నో సంవత్సరాలుగా మరమ్మతులు లేకుండా ఉండడంతో సురక్షితంగా లేదని ప్రజలు భావిస్తున్నారు. వర్షాకాలంలో తడిచే స్థితి, గోడలు బీటలు ఊడిపోవడం, పైకప్పు నుంచి జల్లుగా నీరు కురవడం వంటి సమస్యలు ఎదురవుతున్న అధికారులు ఇప్పటివరకు దాంట్లోనే పనిచేయడంపై ప్రజలు, ఉద్యోగులు నిత్యం భయభ్రాంతులతో పనులు కొనసాగిస్తున్నారు. స్థానికులు చెప్తున్నట్లు నూతన భవనం నిర్మాణానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని, అధికారులు భద్రతా అంశాన్ని గమనించి తగిన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయం ప్రజలకు ముఖ్య సేవల కేంద్రం కావడంతో దీనిపై జిల్లా యంత్రాంగం సత్వర చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతుల పేదల పెన్నిధి కార్యకర్తలకు కొండంత అండ అభిమాన అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధరరావు దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వరంగల్ చౌరస్తాలోని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలకు కుట్టు మిషన్లు, పారిశుద్ధ కార్మికులకు బట్టలను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేట్ పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాల్ మాట్లాడారు.
పంపిణీ, అలాగే పారిశుద్ధ్య కార్మికులకు బట్టల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం ఉన్నది. దయచేసి అన్యథా భావించొద్దు. ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి
అన్న ఆపే అన్న అన్న నవీన్ అన్న నవీన్ అన్న నవీన్ అన్న అన్న ఓ అన్న రాజు నువ్వు ఆగే అన్న అరే మంచిగా అరే గట్లిచ్చిల్లేదు అన్న, తీసిలేదు ఏం లేదు, ఇచ్చేసి అన్న మీరు జరుగులే అన్న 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 ఆపే అన్న అన్న ఓ అన్న రాజు నువ్వు ఆగే ఓ అన్న ఓ రాజన్న
దంపతుల మ్యారేజ్ డే సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వారి పేరు మీద అర్చనలు, పూజలు, ప్రసాద పంపిణీ జరిగింది. అలాగే వివిధ దేవాలయాలలో కూడా వారి పేరు మీద ప్రత్యేక పూజలు, అర్చనలు జరిగింది. అలాగే వరంగల్ చౌరస్తాలో ఇవాళ భారీ కేక్ కట్ చేసి కుట్టు మిషన్లు, పేదల కుట్టు మిషన్లు పంపిణీ చేసి మహాన్నదాన కార్యక్రమం కూడా గోపాల్ నవీన్ రాజు గారు ప్రారంభించడం జరిగింది. మన పారిశుద్ధ కార్మికులకు, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు అందరు కూడా బట్టలు నా ఒక దాదాపు సుమారు ఒక వెయ్యి మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది గోపాల్ నవీన్ రాజు గారు. మరి ముఖ్యంగా ఏంటంటే కొండా దంపతులు వారి వివాహ మహోత్సవం వారి పది కాలాల పాటు, ఒక వంద సంవత్సరాల పాటు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ కొండా దంపతులు సర్పంచ్గా రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా కాంగ్రెస్ నాయకులుగా, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులుగా, పరక శాయంపేట శాసనసభ్యురాలుగా, పరకాల శాసనసభ్యురాలుగా, వరంగల్ తూర్పు శాసనసభ్యురాలుగా, మంత్రిగా కూడా, సీనియర్ మంత్రిగా కూడా ఇలా కొనసాగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే అంచెలంచెలుగా ఎదిగిన కొండా దంపతులకు ఇలా మరిన్ని అవకాశాలు మరి ఎదగాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాన్నదాన కార్యక్రమాలు, పేదలకు బట్టల పంపిణీ, అనేక దేవాలయాల పూజలు, ప్రత్యేకమైన పూజలు వారి పేరు మీద జరుగుతూ ఉన్న సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
మంచిర్యాల పట్టణంలో భాగంగా జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. అనంతరం జై భీమ్, జై కేసీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జాగృతి శ్రేణులను కలిసి అభివాదం చేశారు. కవిత పర్యటన ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ తెలంగాణ బొగ్గు గాని కార్మిక సంఘం నాయకులు హాజరు కాలేదు. దీనికి తోడు జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో కవితతో పాటు మాజీ సీఎం కేసీఆర్ ఫోటో తప్ప కేటీఆర్ ఫోటో లేకపోవడంతో నాయకులు విస్మయానికి గురయ్యారు.
మహానాడు కార్యక్రమంలో హైదరాబాద్ తెలంగాణపై చంద్రబాబు మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, హైదరాబాద్ అభివృద్ధికి కారణం తానే అని చెప్పుకున్న చంద్రబాబు వ్యాఖ్యలపై మండిపడ్డ మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, చంద్రబాబు మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి, అలానే మోసపూరితంగా కూడా ఉంటాయి. పదే పదే హైదరాబాద్ను నేనే అభివృద్ధి చేశానని చంద్రబాబు అబద్ధాలు చెప్తున్నాడు. చంద్రబాబు చెత్త మాటలు కొట్టివేద్దాం అనుకుంటే వంద సార్లు అవే చెప్తే ప్రజలు నిజమని నమ్ముతారు. రెండు వేల నాలుగులో చంద్రబాబు దిగిపోయే నాటికి సమైక్యాంధ్ర తలసరి ఆదాయం ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కోట్లు. రెండు వేల పద్నాలుగులో ఏపీని చంద్రబాబు ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ పరిపాలించారని అన్నారు.
చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఏది ఊరికనే మాట్లాడాడు, దాని వెనకాల ఏదో ఉంటుంది. తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కానీ దాంట్లో ఏదో సమ్ మోసపూరితమైన విషయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన నిన్న మొన్న మాట్లాడింది, మహానాడులో మాట్లాడింది, అసలు అది తెలంగాణకి ఏమాత్రం సంబంధం లేని కార్యక్రమం అక్కడ. కానీ అక్కడ మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఇవాళ భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయం నెంబర్ వన్ ఉంది, కానీ దానికి కారణం నేనే అని మాట్లాడడం, పదే పదే హైదరాబాదు నేనే అభివృద్ధి చేసిన, సరే ఇవి చెత్త మాటలు లేని కొట్టేద్దామని అనిపిస్తుంది. కానీ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని నమ్ముతారు అని ఏదైతే మనం గోబెల్స్ సిద్ధాంతం గురించి మాట్లాడుకుంటున్నామో, గోబెల్స్ కూడా సిగ్గుపడే పద్ధతిలో ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి పనులు, మాటలు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిండ్రు. వారు మొత్తం కలిపి చేసింది తొమ్మిది సంవత్సరాలు. రెండు వేల నాలుగుతోనే చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ముగిసిపోయింది. సరే, వారంటే సీనియర్ నాయకుడిగా గౌరవం ఉంటుంది, అది వేరే విషయం. కానీ మాట్లాడే మాటలు విన్నప్పుడు మాత్రం చాలా చిర్రెత్తుకొస్తుంది. తెలంగాణ వాదులు వాళ్ళదైన పద్ధతుల్లో వాళ్ళు స్పందిస్తున్నారు సోషల్ మీడియాలో మిత్రులు. నిజమే, కొన్నిసార్లు వాళ్ళు పెడుతున్న పదాలు, వాళ్ళు వాడుతున్న పదాలు చూస్తే కూడా కొంచెం బాధ అనిపిస్తుంది, అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నారు మా వాళ్ళు అని.
కానీ మీలాంటి వాళ్ళకు అదే సరైందేమో అని అనే భావన వచ్చేటట్లు ఉంది మీ ప్రవర్తన. ఎందుకంటే రెండు వేల నాలుగులో మీరు దిగిపోయిన నాటికి సమైక్య ఆంధ్రప్రదేశ్ది తలసరి ఆదాయం ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు, ఇరవై ఆరు వేల లోపు. ఇక ఆ తర్వాత మీకు పరిపాలన సంబంధం లేదు. రెండు వేల పద్నాలుగులో మీరు ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాలు పరిపాలించారు. కేసీఆర్ గారు తెలంగాణ పరిపాలించాడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు. మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో రానటువంటి యొక్క అభివృద్ధి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే వచ్చింది. ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి రంగంలో అభివృద్ధిలో ఆకాశంలో దూసుకుపోయింది తెలంగాణ. ఐదు సంవత్సరాలు మీరు అక్కడ పనిచేసిండ్రు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా. అక్కడ పెరగలే ఆ పద్ధతుల్లో తలసరి ఆదాయం. ఒక తెలంగాణనే సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపడ్డ నాడు కేవలం లక్ష పన్నెండు వేల తలసరి ఆదాయం ఉంటే ఇవాళ మూడు లక్షల అరవై వేలకు వచ్చింది, మూడు లక్షల డెబ్బై వేలకు వచ్చింది దాదాపు. ఇవాళకి కూడా నీ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం రెండున్నర లక్షలే. చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు. నిజంగా మీ పరిపాలన అంత గొప్పదే అయితే ఎందుకు మీరు ప్రత్యేకంగా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయలేకపోయారు? ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేకనా? ఎందుకు లేదు నాలుగు రోజులు ఉండి పారేసి వాడుకొని పారేసే రాష్ట్రం కదా, మళ్ళీ ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యి హైదరాబాద్లో కదా ఉండేసి ఉండేది అన్న భావనతోనే ఏమనుకోవాలి మిమ్మల్ని? భారతదేశంలో మిగతా ఏ రాష్ట్రంలో కూడా మోడీ గారి డబుల్ ఇంజన్ రాష్ట్రాలు, ఇరవై ఐదేళ్ళుగా మోడీ గారి పరిపాలనలో ఉన్న గుజరాత్తో సహా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్తో
ఎన్టీఆర్కు భారతరత్న అవార్డు ఇవ్వాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావుకు భారతరత్న అవార్డు ఇవ్వాలని సర్వజన ఐక్యవేదిక వ్యవస్థాపకులు ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు టీడీపీ నేత పేరపోగు పెద్ద లక్ష్మణ కోరారు. కర్నూలు నగరంలోని బి తాండ్రపాడు గ్రామంలో తారక రామారావు జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులను అర్పించారు. ఈ సందర్భంగా పేరపోగు పెద్ద లక్ష్మణ మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించినటువంటి మన స్వర్గీయ నందమూరి తారక రాము గారి రామారావు గారి జయంతి సందర్భాన ఈరోజు అందరం కూడా ఆయనకు పూలమాలలు వేసి మనం నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే ఆయనకు నిజంగా తెలుగు జాతి ఎంతో రుణపడింది. ఈ తెలుగు జాతికి వన్నె తెచ్చినటువంటి మహనీయుడు ఎవరంటే మరి తారక రామారావు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మన రాష్ట్రంలో తెలుగు తేజం ఉత్తేజపడేలాగా ఈరోజు మరి మహానాడు కూడా కడప గడపలో జరుగుతున్నది. మరి అదే సందర్భంలో మేము కూడా ఆయన జయంతిని మరి ఇక్కడ జరుపుకుంటున్నాం. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే పేదలకు రెండు రూపాయల బియ్యం తీసుకొచ్చినటువంటి ఘనత మరి చంద్ రామారావు గారిది. మరి అంతేకాకుండా ఈ యొక్క రామారావు గారు పేదలకు సంక్షేమ పథకాలు, పేదలకు మరి నిమ్న జాతులకు అందరికి కూడా ఈయన రాజ్యాధికారం మరి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అందాలి ఈ యొక్క రాజకీయ ఫలాలని చెప్పేసి కూడా మేము మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే రామారావు గారి యొక్క ఆకాంక్ష కూడా అదే. మరి ప్రజలే దేవుళ్ళు, మరి ప్రజలే ఆలయం అని చెప్పేసి ఆయన యొక్క నినాదం. మరి ఆయన యొక్క నినాదం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిదాయకంగా ఈరోజు పెద్ద పెద్ద నేతలు అవుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త కానుంచి చేసుకుంటగా పోయినటువంటి వాళ్ళు మరి టీడీపీలో మరి దీనికి మేము కూడా కూటమి తరపున మందకృష్ణ మాదిగ గారు మరి ఆయన కూడా కూటమికి మద్దతు తెలియజేస్తూ మరి బీజేపీ మరి టీడీపీ జనసేన మరి ఎంఆర్పిఎస్ కూడా మద్దతుగా మరి ఒక ఉవ్వెత్తున మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు గారిని. మరి అంతేకాకుండా ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు కూడా మనకు మన రాష్ట్రపతి అవార్డు నుంచి మరి ఎందుకంటే పద్మశ్రీ అవార్డు గతంలో ప్రకటించినప్పుడు మరి ఆయనను మేమెంతో మరి పూలమాలలేసి సత్కరించుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఈరోజు నిజంగా ఈయన జన్మదినం రోజున మరి రాష్ట్రపతి అవార్డు ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఎందుకంటే ఆయన గారు కూడా పద్మశ్రీ అవార్డు రావడం మరి మాదిగ జాతి అంతా కూడా ఎంతో ఆయన కృషి వల్ల ఆయనకు అందుబాటులో ఉండడం వల్ల మరి వచ్చింది కాబట్టి మరి ఆయన కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు రామారావు గారికి కూడా స్వర్గీయ రామారావు గారికి భారతరత్న కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఆయన స్ఫూర్తి మీద మరి ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి తెలుగు తేజాన్ని ఎప్పటికీ ఉండిపోయేలాగున చేసినటువంటి ఘనత ఆయనకే దక్కింది కాబట్టి ఆయనకు భారతరత్న ఇవ్వాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు?
పేరపోగు లక్ష్మణ.
సూర్యాపేట ఖమ్మం జాతీయ రహదారిపై అగ్ని ప్రమాదం జరిగింది. మోతే వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో చెలరేగిన మంటలు. ప్రమాదంలో బస్సు పూర్తిగా దగ్ధమైంది. బస్సులో ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో తప్పిన ప్రాణ నష్టం. ప్రమాదాన్ని పసిగట్టి అప్రమత్తమైన డ్రైవర్ బస్సు టైర్ పేలడంతో ఒక్కసారిగా వ్యాపించిన మంటలు.
అరే కనీసం ఇంటిమేషన్ చేయలేదు వాడు.
నేను ఒక్కడే ఉన్నా అనుకుంటా లోపల కదా, డ్రైవర్ ఒకడు.
ప్యాసింజర్ లేరు.
ఆహా, డ్రైవర్ ఒక్కడే ఉండి వెళ్ళిపోయిండు డ్రైవర్ అంతే.
ఫైర్ ఇంజిన్ ఎప్పుడు వస్తారా నాయన?
ఫోన్ చేయలే ఫైర్ ఇంజిన్లకి.
సూపర్ లగ్జరీ అది. అదే కనీసానికి ఇంటి పైన తెలియదు వాడు.
నేను ఒక్కడే ఉన్నా అనుకుంటా లోపల కదా, డ్రైవర్ ఒకడు.
ప్యాసింజర్ లేరు.
ఆహా, డ్రైవర్ ఒక్కడే ఉండి వెళ్ళిపోయిండు డ్రైవర్ అంతే.
ఫైర్ ఇంజిన్ ఎప్పుడు వస్తారా నాయన?
ఫోన్ చేయలే ఫైర్ ఇంజిన్లకి.
ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు రెడీ చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్తున్నారు. బిల్డింగ్ కడితే చదువు రాదు. గతంలో మా సిలబస్ కంటే ఏ మార్పు తీసుకువస్తున్నారో చెప్పాలి. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు కడితే దాంట్లో ఎవరిని షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నారు? గురుకులాల్లో ఉన్న పిల్లలైనా లేదా గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న పిల్లలైనా లేదా కొత్త వాళ్ళని తీసుకువస్తారా చెప్పాలి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు.
దాంతోపాటు ఒక్కసారి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేను ఏర్పాటు చేస్తున్నా, చాలా ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా నేను చదువు చెప్పాలనుకుంటున్నా అంటే బిల్డింగ్ కట్టినంత మాత్రాన చదువు రాదు ముఖ్యమంత్రి గారు. మీరు ఏం మార్పు తీసుకొస్తున్నారు? గతంలో ఉన్న మా సిలబస్ కానీ ఇక్కడ ఇప్పుడున్న సిలబస్లో ఏం మార్పు తీసుకొస్తున్నారు? ఊరికైనా బిల్డింగ్లు కడుతున్నాం, కేసీఆర్ గారు కట్టారు కాబట్టి నేను కూడా కట్టి పెడతాను బిల్డింగ్లు అంటే కుదరదు. కేసీఆర్ గారు కలెక్టర్లు కట్టారు, ఎస్పీ ఆఫీసులు కట్టారు, సెక్రటరీ కట్టారు కాబట్టి నేను కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టేసి వదులుతా అంటే కాదు. దాంట్లో దాంట్లో ఎవరిని జాయిన్ చేసుకోవాలనుకుంటున్నారు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు కడితే గురుకులాల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? కొత్త పిల్లల్ని రిక్రూట్ చేసుకుంటారా? అది చెప్పాల్సిన అవసరం ఉంది.
పద్మశ్రీ అవార్డును స్వీకరించి ముప్పై ఒకటో తారీఖున వరంగల్ జిల్లాకు మొట్టమొదటిగా విచ్చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగకి పెద్ద ఎత్తున స్వాగతం తెలుపుట కొరకు మీడియా సమావేశం.
Welfare Society Bhupalpally chairperson Shrimati Dharavathi Shanti, Lakshmi Narasimharao ఈ సంస్థ director. Thirty first fifth two thousand twenty five Saturday మన వరంగల్ కాళోజీ కళాక్షేత్రంలో శాస్త్రీయ కూచిపూడి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయండి. ఈవెంట్ చేస్తున్నాం మేము కాంపిటీషన్ని. దాని టైటిల్ కాకతీయ కళా మహోత్సవం అనే ఒక టైటిల్ పెట్టాం. దీంట్లో కాకతీయ కళా అవార్డ్స్ ప్రదానం చేస్తామండి టీచర్స్కి, పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా. ముఖ్య అతిథులుగా మన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు మినిస్టర్ వస్తున్నారు. అలాగే వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఆయన ఇన్వైట్ చేస్తున్న ఆయన వస్తున్నారు. అలాగే కూచిపూడి పుట్టింది కూచిపూడి గ్రామం, ఆయన ఆ, గురువుగారు శ్రీ డాక్టర్ కళా శ్రీ కళారత్న డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారిని ఆయన ఇన్వైట్ చేసాం, ఆయన కూడా వస్తున్నారు. అలాగే శ్రీమతి అశ్రిత వేముగంటి, ఫిల్మ్ యాక్టర్స్ అండి, బాహుబలి ఫేమ్ ఆవిడ. ఆవిడ బేసిక్గా కూచిపూడి డాన్సర్, కూచిపూడి ఆ, కళాకారిణి. అందువల్ల మేము ఆవిడని ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కూచిపూడికి లింక్ ఉంది కాబట్టి ఆవిడ కూడా వస్తున్నారండి. అలాగే ఫిల్మ్ ప్రొడ్యూసర్ డిఎస్ రావు గారు, పిల్ల జమీందారు చాలా సినిమాలు తీశారు, ద్రోణ ఇలా చాలా సినిమాలు చేశారు. మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ ఉండి ఆయన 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 కూడా ఇన్వైట్ చేసాం, ఆయన వస్తున్నారు. అలాగే మా ఆనం వెంకట్ సినిమాటోగ్రఫీ చాలా ముప్పై సినిమాల దాకా చేశారు ఈయన. ఈయన కూడా చాలా ఇంట్రెస్ట్ ఇది దీని మీద, ఆ, అందువల్ల ఈయన నేను మా ఫ్రెండ్ ఇన్వైట్ చేసాం, ఈయన కూడా వచ్చారు. అలాగే శ్యామ్ ఆలిటి గారు, రోజా క్రియేషన్స్ డైరెక్టర్. మేము వరంగల్ వచ్చినప్పుడు మాకు ఎవరు తెలియదు. మన అజయ్ గారు ఉన్నారండి, ఆ, ఈయన యాక్టర్ బేసిక్గా. ఆ, ఈయన ఈయన ద్వారా మాకు ఈయన పరిచయం అయ్యారు. చాలా మంచి ఇక్కడ అన్ని విషయాలు చెప్పి ఎలా ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి, ఈ ప్రెస్ క్లబ్ తీసుకొచ్చారు. ఆ, ఈయనకి కృతజ్ఞతలు ఆ, శ్యామ్ గారు. ఇదండి మ్యాటర్.
మాజీ మంత్రి సిదిరి అప్పలరాజుపై సీఐ బూతు పురాణం. ఏం తమాషా ఇది అంటూ దుర్భాషలాడిన సీఐ తిరుపతిరావు మాజీ మంత్రి అని చూడకుండా అప్పలరాజు వైపు వేలు చూపిస్తూ బూతులు మాట్లాడిన సీఐ. సీఐ ప్రవర్తనపై మహిళలు, గ్రామస్తులు మండిపాటు. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు పోలీస్ స్టేషన్ వద్ద ఆదివారం సాయంత్రం ఉద్రిక్తత. వజ్రపు కొత్తూరు మండలానికి చెందిన గూడ ధనరాజ్ ఇటీవల కురిసిన గాలివానకు పశువుల షెడ్డు పాడైపోవడంతో మళ్లీ నిర్మించుకున్నాడు. దీనిపై ఆయన భార్య లక్ష్మితో వ్యక్తిగత కక్షతో వాగ్వాదానికి దిగిన గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు ఆ సమయంలో షెడ్డును కూల్చేందుకు ప్రయత్నం చేసిన టీడీపీ నేతలు అడ్డుకున్న లక్ష్మిపై సైతం దాడి చేశారు.
ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం మాట్లాడతారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి? ఇంటి మీద కొట్టడానికి వెళ్తే ఏం చేస్తారండి? మీరు గొడవలు పడద్దు, మీరు మీరు గొడవలు పడద్దు, మీరు మీరు పడద్దు, మీరు.
హాపూర్ కోత్వాలి ప్రాంతంలో ఉత్తరప్రదేశ్ టాస్క్ ఫోర్స్, ఢిల్లీ పోలీసుల సంయుక్త ఆపరేషన్. కాల్పుల్లో ఇరవైకి పైగా కేసుల్లో నిందితులు ఉండగా Lawrence Bishnoi gang sharp shooter Naveen Kumar మృతి. తీవ్రంగా గాయపడిన అతడిని ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లు పేర్కొన్న పోలీసులు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.